Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం వస్తున్న వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ దేవుని బిడ్డలందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మీ అందరూ బాగున్నారా? ప్రతిదినం వస్తున్న వాగ్దానాలు తప్పనిసరిగా చూస్తూ ఉన్నారా? ఆత్మీకంగా ఎదుగుతూ ఉన్నారా? దైవికంగా స్వీకరిస్తూ ఉన్నారా? దేవుడు గొప్ప దేవుడు, మంచి దేవుడు, కృప కలిగిన వాడు కనుక ప్రతిదినము కూడా కృప కలిగిన వాగ్దానం ఇచ్చి మనల్ని ఎంతగానో బలపరుస్తూ ఉంటాడు, మనల్ని ఎంతగానో స్థిరపరుస్తూ ఉంటాడు. కనుక ఈ దినము కృప కలిగిన వాగ్దానం ఏంటో చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి యాకోబుకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదమూడో వచనం చదువుకుందాం. మీలో జ్ఞాన వివేకములు గలవాడెవడు? వాడు జ్ఞానముతో కూడిన సాత్వికము గలవాడై తన యోగ్య ప్రవర్తన వలన తన క్రియలను కనపరచవలెను. ఈరోజు దేవుని బిడ్డలారా, జ్ఞాన వివేకము గలవాడు ఎవరు? ఎవరు? ఈరోజు బైబిల్ వాక్యం సెలవిస్తుంది, మీకు జ్ఞానం ఉందా, తెలివి ఉందా, వివేచన ఉందా? అయితే బైబిల్ జ్ఞానం ఏమని సెలవిస్తుందంటే, మీకు ఎన్ని ఉన్నా, ఎంత జ్ఞానం ఉన్నా, జ్ఞాన వివేకం కలవారు సాత్వికమైన మనస్సుతో ముందుకు కొనసాగుతారని వాక్యం సెలవిస్తుంది. రెండోదిగా వారి యొక్క ప్రవర్తన విషయంలో యోగ్య ప్రవర్తన వలన తన క్రియలను కనపరచును. ఈరోజు దేవుని బిడ్డారా, యోగ్య ప్రవర్తన వలన తన క్రియలను కనపరచును. ఈరోజు మీ ప్రవర్తన ఎలా ఉంది? యోగ్య ప్రవర్తనగా ఉందా, అయోగ్యమైనదిగా ఉన్నదా? ఒకసారి పరీక్షించుకోండి. ఏదైనా ఇతరులను బాధించే విధంగా, కష్టించే విధంగా, ఇబ్బంది పెట్టే విధంగా మీ ప్రవర్తన ఉంటే అది జ్ఞానం కాదని వాక్యం సెలవిస్తుంది, వెర్రితనం అని చెప్తుంది. ఈరోజు సాత్వికంతో మీరు నడుచుకోకుండా బైబిల్ లేఖనాలు సెలవిస్తుంది, సాత్వికులు ధన్యులు, సాత్వికము గలవారు ధన్యులు, వారు భూలోకాన్ని స్వతంత్రించుకుంటారని బైబిల్ లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. మీరు ఎక్కడికి వెళ్ళినా మృదుత్వంగా, సాత్వికంగా తగ్గించుకొని మీరు ప్రవర్తిస్తూ ఉంటే అందరికీ మీరు ఫేవరబుల్ అవుతారు. మీరు పనిచేసే ఆ జాబ్లో కానీ, కాలేజీలో కానీ, స్కూలింగ్లో కానీ, వృత్తి వ్యాపారాల్లో కానీ, మీరు ఎక్కడ పనిచేస్తున్నా మీ ఇంటిలో కానీ, మీరు సాత్వికమైన మనసుతో మీరు కదులుతూ ఉంటే అందరూ కూడా మీకు ఫేవరబుల్ అవుతారు. భూలోకం అంతా మీరు స్వతంత్రించుకోగలుగుతారు. మూర్ఖంగా, కోపంగా, క్రోధంగా మీరున్నంత కాలం మీ వారు కూడా మీకు సపోర్ట్ చేయకుండా అయిపోయేంత పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతారు దేవుని బిడ్డలారా. కాబట్టి యోగ్యమైన ప్రవర్తన కలిగి జీవిద్దాం. బైబిల్లో రూతును బట్టి బోయాస్ అంటాడు, నా ప్రజలు నువ్వు భయపడొద్దు నా కుమారి, నువ్వు యోగ్యమైన ప్రవర్తన గలవా గల గలదానివని నా ప్రజలు గుర్తెరుగుదురు అనే మాట బోయాస్ అంటాడు దేవుని బిడ్డలారా. తాను శాపపూరితమైన స్త్రీ అయినా వేరొక మోయాబు నుంచి వచ్చిన స్త్రీ అయిన ఆశీర్వాదానికి అర్హురాలుగా మార్చబడడానికి కారణం యోగ్య ప్రవర్తన. అక్క ఎవరి ప్రవర్తన చూడక దైవికంగా ఒక అధికారిని బట్టి నడుచుకున్న దానిని బట్టి యోగ్యురాలిగా ఎంచబడింది. కాబట్టి మీరందరూ ఈ దినమంతా ఇక నుంచి యోగ్యమైన ప్రవర్తన కలిగి జీవించండి. మీరు కూడా ఆశీర్వాదానికి అర్హు అర్హులవుతారు. రెండవదిగా సాత్వికమైన మనసుతో ప్రతి ఒక్కరి ఎడల, అందరి ఎడల సాత్వికంగా నడుచుకోవడానికి ప్రయత్నించండి. బైబిల్ చెప్తుంది, ఇట్టివారు జ్ఞానవంతులు, వారే తెలివి కలిగిన వారని బైబిల్ సెలవిస్తూ ఉండగా మనకి ఎన్ని ఉన్నా ఇవి లేకపోతే శూన్యం, సున్నా అయిపోతాం. కాబట్టి దైవిక జ్ఞానంతో నింపబడదాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాక్ వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది బిడ్డలు ఈ వాగ్దానం చూస్తూ ఉన్నారో ఈ వాక్ వచనాలన్నీ వారి పట్ల రూఢిపరిచయ్యా. వారికి ఉన్న అవసరతలు అక్కర్లన్నీ తీర్చండి. జ్ఞానంతో వారు నిండుకొనినట్లుగా సాత్వికమైన మనసుతో యోగ్యకరమైన జీవితంతో వారిని, వారి జీవితాలు, వారి బ్రతుకులు నింపయ్యా సహాయం చేయండి. యోగ్యవంతులుగా, మంచి సాత్వికులుగా వారిని, వారి కుటుంబాలు, వారు ఎక్కడ పనిచేస్తున్న ఇటువంటి మంచి లక్షణాలు అలంకరించుకొని ఎవరిని ఇబ్బంది పెట్టకుండా, కష్టపెట్టకుండా దైవిక బిడ్డలుగా, క్రీస్తుని ఎరిగిన వారుగా, సాత్వికమైన మనసు కలిగిన వారుగా ముందు కొనసాను సాగునట్లుగా మీరే గొప్ప సహాయం చేయండి, మీరే మేలు చేయండి. గొప్ప దేవ, ఉన్నతమైన వాడా, ప్రతి ఒక్కరికి వారి బర్త్డేస్, మ్యారేజ్ డే జరుపుకున్న వారికి దీవెనలు, శుభములు ప్రకటిస్తూ ఉన్నాం. ప్రయాణం చేసిన వారికి క్షేమం ఇవ్వండి. అనారోగ్యంతో ఉన్న వారికి ఆరోగ్యం ఇచ్చి బలపరిచి ప్రతి ఒక్కరికి ఈ దిన దేవుని వాగ్దానం దీవెనకరంగాను మేలుకరంగాను మార్చి నీ నామానికి మహిమ తెచ్చుకోమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ దినం దేవుని వాగ్దానం మీ సొంతం చేస్తూ అనేకులకు షేర్ చేయడం మర్చిపో.